simharasi వారికి 24, 25, 26వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీకు సంబంధించినటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలు ఈ వీడియోలో మీకు తెలియటం అనేది జరుగుతుంది. కాబట్టి మీకోసం మీరు కాస్త సమయాన్ని కేటాయించి వీడియో వినటం ద్వారా ఎంతో విలువైనటువంటి సమాచారం అనేది మీకు అందుతుంది. ఎందుకు అనంటే ఈ మధ్య మీరు ఒక పొరపాటును చేసి ఆ పొరపాటు గురించి ఎంతో మానసికంగా నలిగిపోతూ ఉన్నారనమాట. కాబట్టి అసలు ఆ పొరపాటు ఏంటి, మీరు చేసినటువంటి సరిచేసుకోవాల్సినటువంటి ఆ యొక్క పని ఏంటి, ఇదంతా కూడా వీడియోలో క్లుప్తంగా వివరించబడుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముఖ్యంగా వీడియోను ఒంటరిగా మాత్రమే వినండి. simharasi వారు వచ్చేటప్పటికి వీరిది రాశి చక్రంలో 5వ రాశి. వీరి రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు. అంటే వీరి మీద ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతోటి వీరెప్పుడూ కూడా తేజోవంతంగా వెలిగిపోతూ ఉంటారు. అంటే వీరి జీవితంలో ఒక తేజస్సు, ఒక అదృష్టం అనేది వీరికి మనకి సూర్య భగవానుడి రూపంలోనే చాలా వరకు కూడా వస్తుంది. కాబట్టి నిజంగా అదృష్టం ఉన్నటువంటి రాసుల్లో ఈ simharasi వారిది ముఖ్యంగా చెప్పుకోవచ్చు అనమాట. simharasi వారు వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అనంటే అడవికి రారాజు సింహం. అలాగే వీరి జీవితంలో కూడా వీరు రారాజుల్లాగా బ్రతకాలి అనుకుంటారు. అంటే ఎవరి కింద తల వంచటం, ఒకరి కింద తగ్గటము, ఒకరి కింద ఓడిపోవటం, ఇలాంటి లక్షణాలు అనేవి అసలు వీరికి ఎప్పుడూ కూడా ఉండవన్నమాట. వీరికి పుట్టుకతోటే నాయకత్వం వహించటం అనేది వీరికి లక్షణంగా వస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తర నక్షత్రంలోని మొదటి పాదంలో జన్మించినటువంటి వారు ఈ simharasi వారి కిందకు వస్తారనమాట. వీరేంటంటే విజయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారనమాట. వీరి జీవితంలో చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు, ఎన్నో రకాలైనటువంటి బాధలు పడి లేచినటువంటి వ్యక్తులుగా ఈ simharasi వారిని చెప్పుకోవచ్చు అనమాట. వీరు పడ్డటువంటి ప్రతి బాధ కూడా వీరికి ఒక అనుభవంగా మారి ఒక గుణపాఠంగా మారాయి. అవన్నీ కూడా ఆ సమస్యలను, ఆ కష్టాలను వీరు మెట్లుగా మార్చుకొని పైకి ఎదగటానికి ఆ సమస్యలు సృష్టించినటువంటి మనుషులే కారణమయ్యారని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదు. ఇవాళ రోజున వీరు ఒక స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం జనం నేర్పినటువంటి గుణపాఠాలే. వారి వల్ల ఏంటంటే వీరి జీవిత గమనమే మారిపోయిందనమాట. వీరి జీవితంలో గొప్ప నిర్ణయాలు తీసుకోవటానికి ఇవాళ రోజున ఈ స్థాయిలో వారు ఆలోచించగలుగుతున్నారు అనంటే ముఖ్యంగా జీవితం నేర్పినటువంటి పాఠాల కన్నా కూడా ప్రజలు వారి చుట్టూతా ఉన్నటువంటి జనం నేర్పినటువంటి గుణపాఠాలే వీరికి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరు కష్టకాలంలో ఉన్నప్పుడు వీరికి సహాయం చేసిన వారి సంఖ్య చాలా తక్కువ. అందరినీ కూడా ఎంతో స్వచ్ఛమైనటువంటి మనసుతో నిర్మలంగా ప్రేమించేటటువంటి మనసు వీరిది. కానీ ఎదుటి వారి దగ్గర మాత్రం ఎప్పుడూ కూడా అసూయ ద్వేషాలు మాత్రమే కనిపించాయి. మీ గురించి ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాల చెప్పుకోలేని సమస్యలతో, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, సంతానం లేకపోవటము, వివాహం ఆలస్యం అవటము, అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా అప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇలా మీకు ఏమున్నా సరే కూడా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చాలా నమ్మకమైనటువంటి వారు. వ్యక్తిగతంగా మేము కూడా కొన్ని విషయాల నుంచి గురువుగారి ద్వారాగా పరిష్కారం పొందాము. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. ఇక simharasi వారి విషయానికి వస్తే ఏంటంటేనండి, వీరు జీవితంలో చిన్న వయసు నుంచి కూడా ఎక్కువగా కష్టాలు పడ్డటువంటి వ్యక్తులు అనమాట. అయితే వీరిలో నాయకత్వ లక్షణాలు వీరి రాశి పరంగా ఆటోమేటిక్గా వచ్చేసి వీరు ప్రతి కష్టాన్ని కూడా, అంటే వీరిని ఎవరైతే చిన్న చూపు చూశారో, ఎవరైతే అవమానించారో, ఎవరైతే ఏ తప్పు చేయకపోయినా వీరి మీద నిందలు వేశారో, అలాగే అన్నింటికీ మించి ఎవరైతే నమ్మక ద్రోహం చేశారో, ఇలాంటివన్నీ కూడా వారు చిన్నప్పటి నుంచి కూడా వారు ఎలాగైతే పెరుగుతూ వస్తున్నారో అలాంటివన్నిట్లో కూడా అవగాహన అనేది వీరు తెలుసుకున్నారనమాట. కాబట్టి చాలా వరకు కూడా జీవితంలో ఎంతవరకు కూడా మనుషుల్ని అసలు ఎలా ఉంచాలి ఏంటి అని ఒక గ్రిప్ అనేది వీళ్ళు నేర్చుకున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఇవాళ రోజున వీరి మనస్తత్వం పైకి చూస్తానికి చాలా కఠినంగా ఉంటుంది. కానీ వీరి కఠినమైనటువంటి మనసు వెనకమాల వారి గుండెకి అయినటువంటి తీవ్ర గాయాలు ఎన్నో రకాలుగా ఉన్నాయన్నమాట. ఒంటరితనంగా ఎవ్వరి సపోర్టు లేకుండా వారు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. వీరు స్వయంగా వీరి కాళ్ళ మీద వీరు లేచి నిలబడినటువంటి వ్యక్తులు అనమాట. వీరు కింద పడినప్పుడు వీరిని పైకి లాగటానికి ఒక్క చెయ్యి కూడా ముందుకు రాలేదు అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదండి. అలాగా చాలా వరకు కూడా అంటే ఎవరన్నా మాకు సహాయం చేస్తారా సహాయం చేస్తారా అని చెప్పి ఎదురు చూసి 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 ఈ వీరి గుండె అలసిపోయిందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టే ఇవాళ రోజున వీరు అంత కఠినంగా మారారు, అంత స్ట్రాంగ్గా మారారనమాట. ఎప్పుడైనా సరేనండి, ఒక కాకికి ఏదన్నా ఇబ్బంది వస్తే 4 కాకులు వస్తాయి అన్నమాట. కానీ ఒక మనిషికి ఇబ్బంది వస్తే మాత్రం మన చుట్టూతా ఉన్నటువంటి నలుగురు మనుషులు దూరంగా వెళ్ళిపోతారు, ఒక్కరు కూడా సహాయం చేయటానికి ముందుకు రారనమాట. అలాంటి అవన్నీ కూడా చూసి simharasi వారి మనసు ఏంటంటే బండరాయిలాగా మారిపోయిందనమాట. జీవితం అంటే అందరూ నలుగురు చెప్పుకోవటానికే తప్ప ఎవ్వరూ కూడా మన కష్టాల నుంచి బయటపడేయటానికి పనికిరారు. ఇంకా పీకల్లోతు అంటే అందులో మునిగిన వాడిని ఇంకా ముంచేయటానికే తప్ప జనం అనేవారు ఎవరు పైకి లాగి సహాయం చేసేటటువంటి వారు కాదు అన్నటువంటి చాలా వరకు వాస్తవాలు కూడా ఈ simharasi వారు తెలుసుకొని జనంతో చాలా వరకు కూడా ఎలా మెలగాలో ఎలా బ్రతకాలో నేర్చుకున్నారనమాట. అయితే వీరిలో ఉన్నటువంటి గొప్ప మనసు ఏంటో తెలుసా? ఎవరు ఎంత చేసినప్పటికీ కూడా వారికి మనకు తేడా ఏముంటుంది అని చెప్పేసేసి వారికిలాగా వీరు ఎలాంటి చెడుని నేర్చుకోలేదు, చెడుని స్వీకరించరు కూడా. వీరి మాట కానివ్వండి, వీరి మనస్తత్వం కానివ్వండి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది. వీరి ఎదురుగా ఎవరైనా ఇబ్బంది పడితే మాత్రం వీరు అస్సలు తట్టుకోలేరనమాట. వెంటనే చలిస్తారు. వారికి చేతనైనటువంటి సహాయం చేయటానికి ముందుగా ఉంటారనమాట. అలా దానగుణం అనే ఆ దానగుణం, ఆ మంచితనం వల్ల వీరికి అవి దీవెనలుగా మారి ఈ మాత్రమైన సక్సెస్లో ఉన్నారు అని అంటే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మంచివారిలో మనం మంచిని నేర్చుకోవచ్చు, కానీ చెడ్డవారిలో ఎప్పుడు చెడుని నేర్చుకోకూడదండి. అది వీరు గట్టిగా నమ్ముతూ ఉంటారనమాట. అయితే వీరిని ఇబ్బంది పెట్టిన వారిని కూడా వీరు క్షమిస్తారా అనంటే అది పూర్తిగా వారి వ్యక్తిగతం మీద ఉంటుందండి. దాదాపుగా వీరిని ఎవరైతే ఇబ్బంది పెట్టి బాధల పాలు చేశారో వారినైతే మాత్రం వీరు ఖచ్చితంగా క్షమించరని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే వీరు ఏదైనా ముక్కుసూటి వ్యక్తులు, ధైర్యం కలిగినటువంటి వ్యక్తులు, మంచికి ఎంత తోడుగా ఉంటారో చెడును పూర్తిగా దూరం పెట్టేస్తారు అని చెప్పేసి మనకిక్కడ simharasi వారి గురించి చక్కగా అర్థమవుతుంది. కాబట్టి వీరు దూరం పెట్టేస్తారు. అలా పెట్టేయటం కూడా వీరు మంచిదని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఒకానొక సందర్భంలో వారు ఎదుటి వారి వల్ల, అంటే అది స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేదా బంధువుల రూపంలో అవ్వచ్చు, లేదా తోబుట్టువుల రూపంలో అవ్వచ్చు, నమ్మినటువంటి వ్యక్తుల వల్ల వీరు చాలా దారుణంగా మోసపోయారండి. అది డబ్బు పరంగా అవ్వచ్చు, లేదా వారి వ్యక్తిగత విషయాలకు సంబంధించి అవ్వచ్చు. దానివల్ల ఏంటంటే ఒకానొక టైంలో వీరు ఒంటరి వాళ్ళు అయిపోయారనమాట. కనీసం కడుపులో బాధను చెప్పుకోవటానికి కూడా ఎవ్వరు లేకుండా పోయారు, చెప్పుకోలేకపోయారు. ఆ బాధను ఏంటంటే వీరిలో వీరు ఉంచుకోలేక, ఎవరికి చెప్పుకోలేక నరకం అనుభవించారు. ఒంటరి వాళ్ళు అయిపోయారు. ఒంటరిగా ఉండి కుమిలిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఎదుటి వారి వల్ల వీరు అనుభవించారనమాట. అదే సమయంలో వీరు దైవాన్ని కూడా నిందించారు. అసలు నువ్వున్నావయ్యా, మేమేం చేశామని చెప్పేసి మాకింత శిక్ష విధిస్తున్నావు, మాకెందుకు ఇంత దెబ్బల మీద దెబ్బలు కొడుతున్నావు, ఏ రకంగా కూడా అంటే డబ్బు పరంగా అవ్వచ్చు, మానసికంగా సంతోషపరంగా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, మమ్మల్ని ఎందుకు ఈ రకంగా ఇంత బాధలు పెడుతున్నావు అని చెప్పి వీరు దైవాన్ని నిందించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అన్నమాట వారి వల్ల. కాబట్టి వీరి మనసు ముక్కలైపోయింది. కాకపోతే వీరు దైవాన్ని నిందించడం పొరపాటన్న విషయం తర్వాత గ్రహించారు. గ్రహించి వీరు చేసింది చాలా పొరపాటని అర్థం చేసుకున్నారు. ఎందుకంటే దైవం ఏది చేసినా కూడా మంచి కోసమే అన్న సత్యాన్ని తెలుసుకొని కొంతమంది గురించి అనుభవపూర్వకంగా అర్థమైతే తప్ప మనం వారిని దూరం చేసుకోలేము అన్న సత్యాన్ని గ్రహించి కళ్ళు తెరిపించి దైవం ఏదైనా సరే ఇలాంటి పాఠాలు అనేవి నేర్పిస్తారు అని చెప్పేసి వారు అర్థం చేసుకోవటం అనేది జరిగిందనమాట. ఇప్పుడు వారు దైవాన్ని నిందించినందుకు చాలా కుమిలిపోయారండి. ఎందుకంటే దైవం ఎప్పుడూ కూడా వీరిని అంటిపెట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట. వీరు వెన్నంటి ఉండి ప్రతి విషయంలో కూడా వీరిని కాపాడుకుంటూ వస్తుంది. ఆ దైవం ఈ ఒక్క దైవం వీరిని క్షణం కూడా వదిలిపెట్టట్లేదు. మరి అసలు ఆ దైవం ఎవరో తెలిస్తే వీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఎంతమందినో నమ్ముతూ ఉంటాము దైవాలను మనం, అంటే ఒక్కొక్కరి ఇష్టాన్ని బట్టి ఒక్కొక్కరు నమ్ముతూ ఉంటారు. కానీ simharasi వారి మనస్తత్వం ఏంటంటే పరమేశ్వరుడికి దగ్గరలో ఉంటుందన్నమాట. అంటే వీరి ఆలోచన విధానం కానివ్వండి, వీరు నిర్ణయాలు తీసుకోవటం కానివ్వండి, కఠినంగా ఉండే కాడ కఠినంగా ఉండటం కానివ్వండి, జాలిగా ఉండే కాడ జాలిగా ఉండటం కానివ్వండి, ఇలాంటి లక్షణాలన్నీ కూడా పరమేశ్వరుడికి దగ్గరలో ఉంటాయి వీరి ఆలోచన విధానాలు. కాబట్టి ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు వీరికి ఉంటాయన్నమాట. పరమేశ్వరుడు వీళ్ళని అంటిపెట్టుకొని ఎక్కడికక్కడ కాపాడుకుంటూ వస్తున్నారనమాట. ఆ విషయం వీళ్ళు గ్రహించటానికి చాలా సమయం పట్టిందండి. కొంతమందికి ఇప్పటికీ కూడా అర్థం కాని వారు ఉన్నారు. అసలు గమనించినట్లయితే simharasi వారిలో ఎక్కువగా శివభక్తులు ఉంటూ ఉంటారనమాట. ప్రతి నిత్యం కూడా అంటే ప్రతి సోమవారం కూడా శివారాధన చేసుకుని ఉపవాస దీక్షను ఆచరించి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసి దీపం వెలిగించి ఇలా చాలామంది కూడా simharasi వారిలో నియమనిష్టలతో శివుణ్ణి పూజించే వాళ్ళు ఉంటారనమాట. కాబట్టి ఈ simharasi వారి మీద ఎప్పుడూ కూడా ఆ మహాశివుని యొక్క ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మీలో ఇప్పటికైనా ఆ విషయం ఎవరికైనా తెలియకపోతే ఇప్పటికైనా సరే మీరు తప్పకుండా ఆ పరమేశ్వరుడిని నమ్ముకోండి. ఆ పరమేశ్వరుడికి మీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా చెప్పుకోండి. అలా చేయటం వలన మీ జీవితంలో ఒక కొత్త మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయండి. ఇక అసలు మాకు అంటే కొన్ని సందర్భాలలో మాకు జీవితమే లేదు, మాకు అసలు ఎవ్వరూ లేరు అని చెప్పి మీరు అనుకున్నటువంటి అది కూడా మీకు మారిపోయి మీరు గతంలో పడినటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉండే అవకాశాలను ఆ పరమేశ్వరుడు మీకు తప్పకుండా ఇస్తాడనమాట. చాలా వరకు కూడా మిమ్మల్ని కాపాడలేదు, దైవం లేదు అని అనుకున్నారు. కానీ ఆ మాటని మీరు వెనక్కి తీసుకునే రోజు కూడా ఇది అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రతి కష్టంలో కూడా ఆ పరమేశ్వరుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని కాపాడుకుంటూనే వస్తున్నాడు. కొన్ని ప్రమాదాలు మీకు చాలా వరకు కూడా జరగబోయాయి. మీకు తెలియదు, కొన్ని కొన్ని అర్థమయ్యి ఉండవచ్చు, కొన్ని అర్థం కాకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో నుంచి ఆ పరమేశ్వరుడే మిమ్మల్ని చేయి పట్టుకొని వెనక్కి లాగాడు. అలాగే కొంతమంది స్నేహితుల దగ్గర మోసపోబోయారు, ఇంకా అంటే ఇంకా చాలా ఎక్కువగా మోసపోబోయారు. కానీ అంతటితో అంటే గొడ్డలతో పోయేదాన్ని గోరుతోటే వదిలిచ్చేసి ఆ నిజానిజాలు మీకు అర్థమయ్యేటట్లుగా చేశాడు ఆ పరమేశ్వరుడు. ఇలా చాలా వరకు కూడా మీ జీవితంలో చెడుకు మీరు తెలియక దగ్గరగా వెళ్తుంటే ఆ పరమేశ్వరుడు వెనక్కి లాగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ దైవం మీకు తోడు లేరు అని అనుకుంటే చాలా పొరపాటండి. ఆ పరమేశ్వరుడు మీకు ప్రతి క్షణం కూడా తోడుగా ఉండి కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తున్నాడనమాట. కాబట్టి మీరు తెలిసి తెలియక, ఎందుకంటే బాధల్లో ఉన్నప్పుడు ప్రతి మనిషి కూడా సహజంగా అనుకుంటానే ఉంటారు. అలాగే మీరు అనుకున్నారు కాబట్టి ఆ దైవం మీ యొక్క బాధను, మీ యొక్క మనోవేదనను అర్థం చేసుకుని మిమ్మల్ని తప్పకుండా క్షమిస్తాడు. మీరు కాస్త సోమవారం పూట శివాలయానికి వెళ్ళటం, శివారాధన చేసుకోవటము, శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేసుకోవటము, ఆయనకి మనం ఎంత గొప్పగా పూజ చేశామని కాదండి, ఆయన్ని మనం మనస్ఫూర్తిగా మన కళ్ళల్లో నుంచి వచ్చేటటువంటి ఆ కన్నీటి బాష్పం ఉంటుంది చూడండి, అది కోటి అభిషేకాల కన్నా కూడా ఆ తండ్రికి ఎక్కువ అనమాట. అదే ఆ తండ్రికి మనం చేసేటటువంటి గొప్ప అభిషేకం. మనసు లోతుల్లో ఆ తండ్రిని మనం పెట్టుకొని ఆ తండ్రిని గనక పిలిస్తే ప్రేమగా ఆయన ఖచ్చితంగా మన యొక్క ప్రతి కష్టాన్ని కూడా తీరుస్తాడనమాట. కాబట్టి శివయ్యను మీరు మనస్ఫూర్తిగా ఆరాధన చేయండి. ఆ తండ్రికి శివాలయం వెళ్ళేసి శివాలయానికి ఒక మారేడు దళం మీద కాస్తంత మట్టి ప్రమిద పెట్టేసేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. చెంబుడు నీటితో అభిషేకం చేయండి. చక్కగా ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి, లేదా 2 అరటి పండ్లు పెట్టండి. ఇలా ఆ తండ్రిని మీరు గనక ఆరాధన చేసినట్లయితే మీరు జీవితం పరంగా ప్రతి కష్టం నుంచి కూడా బయటపడే అవకాశం అనేది పూర్తిగా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అలాగే శివారాధనతో పాటుగా మీ ఇష్టదైవాన్ని, మీకు కులదైవం ఉంటే మీ కులదైవాన్ని కూడా మీరు పూజించండి. కులదైవం ఏంటంటే చాలామందికి కూడా ఈ రోజుల్లో తెలియట్లేదండి. కానీ మన వంశానికి అంటే ఇప్పుడు మనకి చెట్టు ఎలాగైతే పైకి కనిపిస్తున్నా కూడా ఆ చెట్టు యొక్క వ్రేళ్ళు భూమిలోకి ఎలా ఉంటాయో ఆ వ్రేళ్ళు ఉంటేనే ఈ చెట్టు అనేది బ్రతికి ఉంటుంది. అలాగే మీ యొక్క కులదేవత కూడా అంతేనమాట. మీ వంశాన్ని కాపాడే తల్లి అనమాట. ఆ తల్లి అంటే చాలామందికి ఇప్పుడు ఈ రోజుల్లో తెలియట్లే. వెనకటి రోజుల్లో అయితే ఎక్కువగా నమ్మి పూజించేవాళ్ళు. అలా పూజ చేసి వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి కూడా బయటపడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడేంటంటే పెద్దగా అర్థం కాక మామూలుగా పూజలు చేసుకుంటున్నారు, కానీ కులదైవాన్ని కొంచెం వెనకేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు తప్పకుండా మీ కులదైవం గురించి తెలుసుకోండి. మీ కులదైవానికి పూజలు చేసి అంటే పరమేశ్వరుడితో పాటుగా మీ యొక్క కులదైవం యొక్క చిత్రపటాన్ని కూడా తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని చక్కగా దీపదోప నైవేద్యాలతో మీరు పూజ చేసినట్లయితే మీకున్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా బయటపడి మీ జీవితంలో మంచిగా సక్సెస్లోకి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఆ దైవం యొక్క ఆశీస్సులు ఇంకా రెట్టింపుగా ఉంటాయన్నమాట. అంటే పరమేశ్వరుడి ఆశీస్సులు అలాగే కులదేవత యొక్క ఆశీస్సులతో మీరు జీవితంలో మంచి స్థాయిలోకి ఎదగగలుగుతారు. కాబట్టి ఇలా చేయండి. ఇంకా మీరేంటంటే ఈ 3 రోజులైతే చాలా వరకు కూడా బిజీగా ఉంటారండి. ఈ 3 రోజుల్లో కూడా అంటే మీరు ఏదన్నా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఆ ప్రయాణాలు మీకు అనుకూలించే అవకాశం ఉంటుంది. మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా తగ్గాయని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి అప్పుల సమస్యలు కూడా మీరు నిదానంగా తీర్చుకుంటూ వస్తున్నారు. అప్పులు ఏంటంటే కొంచెం మీరు మితిమించినటువంటి ఖర్చులు అంటే చాలా వరకు కూడా జాగ్రత్త చేస్తూ ఉంటారండి. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే మన చేతుల్లో పరిస్థితులు ఉండవు కదా. అలాంటప్పుడు ఏంటంటే అమాంతం ఖర్చులు అనేవి వచ్చి మీద పడుతూ ఉంటాయి. అలాంటి వాటి వల్ల ఒక్కొక్కసారి ఇబ్బందులు సబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఇంకా డబ్బు విషయంలో మీరు ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు చేసేటటువంటి పనిలో ఇప్పుడు మీరు పడేటటువంటి కష్టంతో పాటుగా ఇంకొంచెం గట్టిగా కష్టపడండి. ఇంకొంచెం గట్టిగా కష్టపడితే త్వరలోనే నిలదొక్కుంటారు, మీరు సెటిల్ అయిపోతారనమాట. మీరు కొంచెం నూతనంగా గృహ నిర్మాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తగా గృహం కట్టుకునే ఆలోచనలు లేదా ఒక అపార్ట్మెంట్ తీసుకునే ఆలోచనలు ఇలాంటివి కూడా దగ్గరగా ఉన్నాయి. అంటే మీరు సొంతంగా మీరు మీ కష్టార్జితంతో ఒక స్థిరాస్తి అనేది కొనుగోలు చేయబోతున్నారు. కాబట్టి మీకైతే ఇది జరగబోతుంది. ఆ విషయం గురించి మీరు కాస్త సంతోషపడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీ జీవితంలో మీరు చేసినటువంటి మంచితనం వలన, మీరు చేసినటువంటి పుణ్యాల వల్ల, మీరు దైవం మీద ఉంచినటువంటి నమ్మకాల వల్ల, మీరు చేసినటువంటి పూజల వల్ల మీకు ఆ దైవం ఇవాళ రోజున ఇలా ఒక మంచి బహుమతి రూపంలో ఇవ్వబోతుందన్నమాట.
అది చూసి మీరు చాలా సంతోషపడతారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత బాగుంటుంది. కుటుంబంలో ప్రేమాభిమానాలు పెరుగుతూ ఉంటాయి. ఇంకా వీరిలో విద్యార్థులు చాలా బాగుంటారండి. మంచి పోటీగా చదివి వీరు అనుకున్నటువంటి స్థాయికి ఎదగగలుగుతారు. అలాగే బిడ్డలను చూసి కుటుంబంలో తల్లిదండ్రులు కూడా చాలా సంతోషపడే అవకాశం ఉంటుంది. వీరిలో కొంతమంది వివాహం కాక వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు కూడా మంచి సంబంధాలతో వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి తప్పకుండా మీకు ఉద్యోగ ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి. మంచి ఉద్యోగం అనేది మీకు వస్తుంది. వ్యాపారం చేసేవారికి కూడా మంచిగా లాభాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇలా అన్ని రంగాల్లో వారికి కూడా అనుకూలంగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి నియమాలు ఆచరించండి. అలా చేయటం వలన మీ జీవితం ఇంకా బంగారు బాటగా మారటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ 3 రోజులు అంటే సంతానం లేక కొంతమంది కూడా బాధపడుతూ ఉన్నారండి. వారికి కూడా మంచిగా గుడ్ న్యూస్ త్వరలోనే వినే అవకాశం అనేది ఉంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది, మనశ్శాంతి ఉంటుంది. మీరు ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని మీకు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా మీరు మనసులో స్మరించుకుంటూ ఉండండి. ఎన్నిసార్లైనా పర్వాలేదండి, మీ శక్తికి తగినట్లుగా అలా చెప్పుకోవటం వలన చూడండి మీరు ఎంత మనశ్శాంతిగా ఉంటారో, అలాగే మీకు బాగా కలిసి కూడా వస్తుందన్నమాట. అలా మీరు చేసే ప్రతి పని కూడా మీకు కలిసిబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ 3 రోజులైతే మీకు జరిగేటటువంటి గొప్ప విషయాలైతే ఇవ్వండి. మీకు అర్థమయ్యి మీకు నచ్చింది వీడియో అని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు, అలాగే మీ యొక్క కులదైవం యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉండి ఎప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉంటారనమాట. మీరు ఎందుకంటే మనం చేసేటటువంటి ఒక మంచి ఎదుటివారికి కూడా ఉపయోగపడుతుంది అని అంటే అది మనకి ఏదో ఒక రూపంలో ఒక మంచి ఫలితంగా మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.